ఇప్పుడు రాజకీయం ఎట్లుంది?
ఏం రాజకీయం అయ్యా, మొత్తం దోపిడీ, దోపిడీ, దొంగలకు మూట సర్ది కట్టేటోళ్ళే వాళ్ళ రాజకీయాలు. దీంట్లో గెలిచి టిఆర్ఎస్ లో గెలిచి కాంగ్రెస్ వాళ్ళకు పోతున్నారు, వాళ్ళు అమ్ముడు పోతున్నారు. ఓన్లీ ఎట్లా అంటే వాళ్ళ రాజకీయాలు అప్పుడు రాజకీయాలలో సంపాదించుకున్నారు చూడు, ఆ ఆస్తులు మా ఆస్తులు పోతాయి అన్నట్టుగా చూసి వాని ఎంబడి పోతున్నారు అంతే గాని మనలా కష్టపడి సంపాదించిన పైసలు కావు అవి. వాళ్ళు మనలా చెమటగారి మన చెమటగారి ఇట్లా సంపాదించిన పైసలు ఉండింటేనా వాళ్ళకి భయపడపోదురు కదా. ఊకే వచ్చిన పైసలు లక్షలు లక్షలు కోట్లు కోట్లు ఎట్లా వస్తుంది? మన పొద్దుతం చేస్తే 500 కూలి ఇయ్యరు మనకు. ఇన్ని దాదాపు 15 సంవత్సరాలు ఇక్కడ వచ్చి మేము ఇప్పుడు 15 సంవత్సరాలకు సంవత్సరానికి 50,000 కూడా సంపాదించలేము మేము. తినడానికి తిండి దొరకక, పళ్ళు దొరకక, ఈ లాక్డౌన్ పడి లాక్డౌన్ అంటే బొత్తిగా పనులే లేవు. ఎక్కడెక్కడ రాజ్యాలు అది మొత్తం బీఆర్ఓలకు, ఒడిశాలకు, బంగాళాలకు తెచ్చి పెట్టుకున్నారు ఈడ హైదరాబాద్లో. ఈడ కూలే దొరకతలేదు. ఇప్పుడు పోతేనే ఓట్లు వస్తున్నాయి, ఓట్లు వస్తున్నాయి. రైతు బంధు లేదు. పాపం కేసీఆర్ చేసిన మంచి పని అది. రైతు బంధు, కళ్యాణ లక్ష్మి, ఇది దవాఖానాది, మళ్ళా ఆరోగ్యశ్రీ కార్డు, ఇవన్నీ కేసీఆర్ చేసిన కేసీఆర్ పుణ్యంనే గాని ఆయన చేసిన పుణ్యం మాత్రం ఆయన చదువు వాళ్ళకి నేర్పకుండా ఆయన మాటలు కానీ ఆయన భాషల్లో కానీ ఆయన చేసే పనిల బట్టి వాళ్ళ ఆయన పని బట్టి వీళ్ళు నేర్చుకున్నది అంతే గాని డైరెక్ట్ గా ఏ రాజకీయం ఇచ్చింది, ఏ ప్రభుత్వం ఇచ్చింది అంత మంచి పథకాలు? కాంగ్రెస్ 60 ఏళ్ళు, 10 ఏళ్ళు, మన 10 ఏళ్ళు కదా మన కేసీఆర్ వచ్చింది. 10 ఏళ్ళలో చేసిన పరిపాలన 60 ఏళ్ళు సంపాదించి మళ్ళా సాధన చేసింది మళ్ళా కాంగ్రెస్ ప్రభుత్వం. అప్పుడేం చేసింది? ఎప్పుడు ఏనాడు ఎప్పుడో కట్టింటారు మన శ్రీశైలం డ్యాము, నాగార్జున డ్యాములు, అవి పాతాళలోకంలా. అంటే నేను ఉన్నానో లేకున్నాను అప్పుడు కట్టిన డ్యాములు అవి.
కాంగ్రెస్ కట్టిరంట.
అప్పుడు కట్టింటారబ్బా, అది కడితే అయిపోయానా? ఇప్పుడు కేసీఆర్ 10 ఏళ్ళు మళ్ళా 10 సంవత్సరాలు అయింది. 10 సంవత్సరాల్లో ఎన్ని డ్యాములు కట్టిండు, ఎన్ని కాలువలు తీసిండు, ఎన్ని ఎకరాలకు నీళ్లు ఇస్తున్నాడు, రైతు బంధు ఇచ్చే, కళ్యాణ లక్ష్మి ఇచ్చే, పింఛను ముసలోళ్ళ పింఛను ఇచ్చే, దవాఖానాలో కూడా హెల్ప్ చేసే, ఫ్రీ దవాఖానా కూడా చేసే, అంతే చేస్తున్నాడు పాపం వాడు. మన రైతులు మంచోళ్ళు గారే, నిజంగా చెప్తా. వాడు అమ్ముడు పోయిండ్రే అంతే. అబద్ధాల మాటలు నమ్మిండ్రు. ఇప్పుడు రేపు ఈ ఎలక్షన్లో గెలిచే అనుకో, వాడేమో వాడు ఇంకా.
ఓళ్ళు గెలుస్తారు ఎంపీ ఎలక్షన్ మోడీ గెలుస్తారా లేకపోతే
మోడీ గిడి ఎవరు రాడు, ఈయన కూడా రాడు. గెలిస్తే టీఆర్ఎస్ పక్కా గెలుస్తుంది, అది పక్కా గెలుస్తుంది.
గెలుస్తుంది, కానీ ఏమంటారంటే ఇప్పుడు అసెంబ్లీ ఎలక్షన్ అంత ఓడిపోయింది టీఆర్ఎస్, దానికి ఏడుంది బొందవాడిపోయింది అని అంటారు.
చూడు నువ్వు. ఇగో ఇక్కడ వింటావా, మనం చంపితే సచిన పాము కొట్టినట్టు కాదు అది. అబ్బా, నోటితోనే కొట్టేది కాదు, గెలిచి చూపెట్టాలి. వాళ్ళ సత్వం ఉంటే గెలిచి చూపెట్టి మాట్లాడాలి. నోటికి వచ్చినట్టు నాలుగేకు ఇంకా లేదు. విన్నావా? ఎట్లా పడితే అట్లా తిరుగుతాయి మనం మాట్లాడినట్టు. వేస్ట్ ఆ మాటలన్నీ. నీ గెలుచు ఫస్ట్, మొగోడ ఒక్క సీట్ అన్నా గెలిచాలి కేసీఆర్ గారిని అన్నారు కదా. చూడు వాని సత్వ రేపే చూపెడతాడు చూడు, ఖచ్చితంగా మాత్రం ఖచ్చితంగా గెలుస్తాడు.
బరాబర్ కేసీఆర్ గెలుస్తారంటారు. కానీ అలా బిడ్డనేమో ఆడ ఢిల్లీ కేసులు ఉంది, అలా కొడుకులేమో ఢిల్లీ తిరుగుతున్నారు, ఆయననేమో ఇంటికాడ
అవునా, బయలు పడిరాక చేసిండ్రు, అది కావాలనే చేసిండ్రు వాళ్ళు.
కావాలని చేసిర్రు.
కావాలని ఎట్లా ఇరికియాలి, ఎట్లా చేయాలి, ఎట్లా చేయాలి అన్ని చేసిండ్రు. అంతేగాని కేసీఆర్ కు అప్పుడు వాడు డైరెక్ట్ కొట్లాడుతుండే, మోడీ కూడా లొంగకుండా చేసిండు. ఈయన మరి రోజు పోయి మళ్ళా 7, 9 సార్లు 10 సార్లు పోయింది. మళ్ళీ రేవంత్ రెడ్డి పోయింది. ఎంత 16,400 కోట్లు తెచ్చుకున్నాడు. దేనికి పెట్టింది? దానికి మనం తిరగని పుణ్యానికి వచ్చిన ప్రజల పైసలు కావా? అదే ప్రజలకు పెట్టి నువ్వు వాళ్ళకి ధర్మం చేయి, మంచిగా ఉంటది. మల్లారెడ్డి మన రాజశేఖర రెడ్డి మొన్న ఈడ గెలిచే మల్కాజ్గిరిలా మల్లారెడ్డి తోడగొట్టి కూడా చెప్పే మల్లారెడ్డి ఈయన్ని చెప్పింది ఏమో కానీ తెలియదు అది.
మళ్ళీ ఆయన చూస్తామని చూస్తున్నారు.
కానీ అక్క మన కాలేజీలో అంతా కూలగొట్టినందుకు రాజశేఖర రెడ్డి మళ్ళీ పోయిండో తెలియదు, ఇంతవరకు అయితే తెలియదు. రాజశేఖర రెడ్డి ఎక్కడన్నావే ఎవరు పెట్టమన్నారే బస్సులు?
అందరికీ మంచిగా అవుతుందని పెట్టారు ఆడోళ్ళకి.
దేనికి మంచిగా అయింది? వాడి ఆడోళ్ళకే చూసి ఉండు. మళ్ళీ మొగోళ్ళ పరిస్థితి ఏది? మొగోళ్ళది నీ ఆడోళ్ళ కాడ పిరిగి పెట్టినావు. మళ్ళీ మొగోళ్ళు వాళ్ళ మొగుళ్ళు లేరా? ఆటోలు లేరా? బండ్లు లేవా? కార్లు లేవా? వాళ్ళు ఎట్లకెళ్ళి చంపాయాలి పైసలు? ఎట్లకెళ్ళి చంపేస్తారు వాళ్ళు? రైతు బంధు లేదు, పిల్ల ఇవే ఇచ్చేనే కానీ గతి లేదు. 7,000 కోట్లు, 7,500 కోట్లు ఏం కేసీఆర్
అప్పు చేసిండటగా, అప్పు చేసిండు.
వాని కరెక్ట్ వాని ముందల కూర్చొని వాళ్ళ కొడుకు కేటీఆర్, హరీష్ రావు, కేసీఆర్ వాళ్ళు కరెక్ట్ దమ్ము ఉంటే పత్రాలు మొత్తం వీళ్ళు చూపెడతారు. చూపెట్టి వాడు ఎంత చేసిన పని అవి కూడా తిప్పుకొస్తాడు. కాలువలు దూకినాయి కానీ, రోడ్డు అది కానీ, ఇది మన ఇవి డ్యాములు కానీ ఏమేం కట్టా చూడు. అవి అప్పు ఉందా లేకపోతే వీడు మిగిలిచ్చిండా తిన్నాడా, దాన్ని లెక్క చేయమని ఫస్ట్. మొన్న అసెంబ్లీ తిడితే నాలుగు అసలు పైకి లేపుతలేరు అసలుగా, విన్నారా? పైకి తలకా లేపి మాట్లాడడానికి ఛాన్సే లేదు.
ఏడు అప్పు చేసిండే ఆయన? అప్పు చేసింది ఒక్కంతలో ఉంది, సంపాదన చేసింది రెండంతలో ఉంది. అది అప్పు కాదా? నీ ఒక్క ఇంట్లో మన సంసారం ఏగలేకనే మనం బాధ చేస్తాం. అన్ని జనాలకు చూడాలంటే పాపం ఆయన అప్పు తేకుండా ఎట్లయితాడు? తెస్తాడా లేదా? అన్ని పనులు చేసినందుకు వాడు అప్పు తెచ్చుండు. మరి నీ ఎన్ని పనులు చేసినా 16,400 కోట్లు తెచ్చుకున్నాం. మరి ఒక్క పనైనా చేసినా? ఏం చేసిండు ఆయన? చూపెట్టమని ఏదైనా ఒకటి నేను ఇది చేసినా మనం. ఆడళ్ళకు పీరి బస్సులు అనే సీకలు పట్టుకొని కొట్టుకుంటారు. మొగలు పోవాలంటే వాళ్ళకి సీట్లే దొరకదు పాపం. కండక్టర్లు కానీ డ్రైవర్ కానీ సాగు చేస్తున్నారు పాపం. ఏం పథకం ఎవరు పెట్టిండ్రు? అడిగినరా నీకు? మాకు బస్సు పెట్టు, మాకు కావాలని అడిగినరా ఎవరన్నా? మంచి చేయి, నీవు దవాఖానా హెల్ప్ చేయి, లేకపోతే అంత పైసలు ఎక్కువైతే నీకు నెల నెలకు పింఛన్ సంబంధం ఇయ్యి. అట్లా మంచిదాన్ని చేయాలి నువ్వు. కానీ ఏం లేనిపోని మొత్తం ఆడళ్ళ బస్సులకు తోలిస్తే నల్గొండ నూటో యా నూటో చార్మినార్ చాయ్ తాగిన వచ్చింది అట చూడామె. ఆడ మంచి నువ్వు చేసినందుకే కదా ఆడళ్ళకే పరుపుతం చేసింది.
చేస్తున్నాం ఆయన.
మళ్ళీ మొగుడే ఎక్కడ పోవాలి మాట. ఇప్పుడు ఊరికి పోవాలంటే ఆడళ్ళు ఏమంటున్నారు? ఏ మాకు ఫ్రీ బస్సు, మాకు ఛార్జీ లేదు, మీకు ఛార్జీ మేము కట్టాలా?
మీకు
నీ వాళ్ళ వారికి అట్లే పోతే రేపు వాడు అట్లే ఉంటారా? వేసి మాటలే అవన్నీ.
ఆగమైందంటావు.
ఆగమైంది కాదు. ఈసారి ఒక్క సీటు గెలిచామన్నాడు అన్న కేటీఆర్ ఏమన్నాడు మొన్న? వాని దమ్ము ఉంటే సిరిసిల్లలో వాడు రాజీనామా చేసి వస్తాడు. నీ ఊళ్ళే నీవు ఎమ్మెల్యే కొన్నావు, ముఖ్యమంత్రి కొన్నావు, 2 సీట్లు గెలిచి వాడ రాజీనామా చేసి మల్కాజిగిరి గెలమని చూద్దాం. దమ్ము ఉంటే ఇన్ని గెలమను సత్తా చూపిస్తాడు కేటీఆర్. వాళ్ళ సంగతి ఏదో చూపించుకుంటాడు అప్పుడే. అట్లా చేయాలి, మంచి పనులు చేయి, కాదంటలేరు. రైతులు గోడాడి నీళ్ళు లేక గతి లేక, నీళ్ళు లేవా మన ఊళ్ళో? మస్తుగా ఉన్నాయి. వాళ్ళ సరిగా ఇయ్యలేక రాజకీయాలు, పాత పత్రాలు, రాజకీయాల మాటలే. కానీ రైతులు ఎట్లా ఉండరు, జనాలు ఎట్లా ఉండరు, ఏం చేస్తున్నారు, ఎట్లా సంగతి, అది దాన్ని ఆడుకోని దానికి అనుకూలాలే నీవు.
కేసీఆర్ వచ్చినప్పుడు మనం ఎట్లా ఉన్నాము కాదు, కేసీఆర్ మంచిగా చేస్తాడా, ఈయన మంచిగా చేస్తాడా?
కానీ కేసీఆర్ అంత పరిపాలననే లేదబ్బా.
కాదు కాదు, మీరు ఎడికి తిరుగుతున్నారు?
కేసీఆరే మంచిది.
కేసీఆర్ మంచోడు మాకు.